To Bammagari Muchatlu. నిమ్మకాయలు కోస్తున్నాం. ఈ పక్క ఆ పక్క ఆ చెట్టుకు కూడా ఉండేది. ఇక్కడ నువ్వు పడుతున్నావు బ్రహ్మాండంగా. అక్కడే నేను కూడా ఉండాలంటే ఇద్దరం పడతాం.
అవి పోసుకో, ఇవి పోసుకొని నేను అవి దాంట్లో నిండుగా పోసుకో.
నువ్వు నిండిపోయిందిలే. నువ్వు సాటుకు వెళ్ళిపోయావు, బయట ఉండవని పెట్టా వీడియో. తెగులు కూడా ఉండే అక్కడక్కడ. తెగులు కాయలకి, కాయలకి అదే.
తెగులుకాయ ఎక్కువ ఉంది. ఫస్ట్లో వచ్చింది తెగులు వచ్చింది ఎక్కువ. తర్వాత తర్వాత మందులు కొట్టినాక లోనకాయకి తక్కువ ఉంది, పైకాయకి ఎక్కువ ఉంది.
అదేలే.
ఇటు కనపడిద్దిగా,
ఎటు నువ్వు ఎటుపోతే అటు తిప్పుతా.
ఇటు
నిమ్మకాయలు కోస్తున్నామండి ఇవాళ. ఈ కొమ్మకు బాగా ఉండే. నువ్వు ఇక్కడ పడతా ఉంటావు, నేను ఆ కొమ్మకు కోస్తా. భలే ఉండే ఫుల్గా.
ఎడా కోసుకో. ఇటు పడిద్దా
పడుతుంది. మార్కెట్ పెద్దగా లేదండి నిమ్మకాయలు, అయినా ఇప్పుడు వచ్చినాయి అన్నమాట కాయలు. కొద్దిగా కోస్తున్నాం. ఉన్నా లేకపోయినా పోయే కాయ పోయే కాయ కోసేయాల్సిందే మార్కెట్కి. ఇక్కడ పోయి నువ్వు కూడా ఈ కొమ్మకు కూడా ఉండవు, ఇటైనా పెట్టేస్తా.
అంటే అడుగున ఈ కాయకి ఎక్కువ పొడ ఉంది, అందుకని పొడకాయ కాకుండా లోనకాయ కోసుకుంటే మనకి బస్తాలు తేలుతాయి.
అదేలే, ఇదిగో ఇది కోసుకో అయితే ఈ పక్కన ఉండే ఇదైతే పడతావు నువ్వు కూడా. ఇక్కడ కొమ్మల్లో బాగా ఉండే.
ఇది పడతగా, ఇది పడతగా.
పడుతున్నావు నువ్వు, ఎటు గోతే అటు తిప్పుతున్నా నేను కూడా. ఒకటి ఇందాక అచ్చంగా నాది పెట్టా, ఒకటి ఇప్పుడు అసలు నీది ఎక్కువ. ఇక అక్కడ గ్రేడ్ కార్డు పెట్టుకుంటే అయ్యి వాళ్ళకి పంపటానికి. కాయ ఉంటే రేటు ఉండదు, రేటు ఉంటే కాయ ఉండదు. నిమ్మకాయకి ఇది ఇప్పుడు పరిస్థితి.
అందులో సొరకాయ ఎక్కువ ఉంది ఆ తోటలో.
ఆహా.
ఆ తోటలో
ఆగుద్దిలే మనకెంతో కొంత.
జాగ్రత్త.
నేను అంతసేపు ఇప్పుడే కదా పెట్టింది, 3 నిమిషాలే వచ్చింది. 10 నిమిషాలన్నా వస్తే. గోతం తెచ్చావా?
ఇంకా ఎందుకు ఆడ పోసేస్తే ఇక్కడ దగ్గరేగా.
సరే.
గోతాలు తెచ్చినా పోసి వచ్చారు.
పోసు.
ఇది
ఇటు బకెట్
నేను లోనికి
లోపలికి వెళ్తావా? సరే.
నీకు నువ్వు కోసుకోలేక అది వదిలేసుకో.
అదే అదే అది అయిపోతే ఇది చేద్దామని, ఇది తీసేద్దామని అది అయిపోతే.
అదే అదే.
అది అయిపోతే నేను కూడా అవి చేసి పక్కన పెట్టి ఏదన్నా ఒక చెట్లో దూరదామని.
అది దూరు కింద కూర్చొని కోసుకున్నా కాయ, ఇదిగో ఇటు కూర్చో కూర్చుంటే కాయ.
ఈడ బాగుంది, ఈడ కూడా చాలా పగిలిపోయినాయి నాకు.
ఇది తెగులు, అందుకే ముందు కొట్టాలి. ముందు ఉంది ఇప్పుడు మన దగ్గర
పగుళ్ళు వచ్చినాయి ఈసారి.
తెగులు ఎక్కువ సాధ్యమైనంత వరకే పారుకాయ కాకుండా పారుకాయ లేకుండా
వస్తుంది పారుగా, రాకుండా ఏమి ఉండదు, గ్యారెంటీగా వస్తుంది ఇవాళ.
ఒక అరబస్తా వచ్చింది.
పారుగా రాకుండా ఎక్కడ పోయింది ఎండకాయ అంటే అందులో మచ్చలు మచ్చలు ఉంటే.
పచ్చి మీద కొడితే ఒక రకం ఇది ఈ కాయ కూడా.
అదేలే.
నీకు ఈ మామూలుగా సైజు వచ్చే బస్తా అయ్యేది చెట్లకు లెక్కే ఉంది.
అవును, లెక్కే లేదు.
ఇప్పుడు చూసుకో నువ్వు కావాలంటే.
అవును,
రేపు సైజు వచ్చినాయి అనుకో, అక్కడక్కడ కింద ఉందలే,
సైజు వస్తే ఏముంది, సైజు బాగా.
మధ్యలో కనపట్టలే ఆకుల్లో కానీ కింద ఉంది ఇక్కడ.
అవి ఆగుతాయి అనుకుంటున్నాను నేను కూడా.
ఇదిగో ఇదిగో ఇదిగో
అయ్యే మరి అట్లాంటివి కాదు, ఇంకొంచెం పెద్దవి కూడా ఆగుతాయి.
ఇదిగో
వాటి మీద కొంచెం పెద్ద సైజు కూడా ఉన్నాయి కదా కొద్దిగా.
ఉంది. ఎడన్నా తీగలు ఇటు ఉన్న కాడే పీకుతాము.
వాళ్ళు ఎప్పుడన్నా పెళ్ళి ఎప్పుడన్నా చెప్పారు వాళ్ళు?
ఎవరు?
అదే వాళ్ళ కొడుకు.
ఎప్పుడు పలానప్పుడు అని ఎప్పుడు చెప్పారు? చెప్పలే.
కాదులే, వెళ్ళాల్సి వచ్చిందిలే, మనం వెళ్ళాలి.
అంటే అదే పలానప్పుడు అని చెప్పలే. ఎప్పుడు పెట్టుకుంటారు
ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుందంట.
తెలియదు అసలు విషయాలు ఏం పూర్తిగా అడగల. ఆడికి ఎందుకు చేశాడంటే ఈ సీను అడ్రస్ కోసం, వీళ్ళ హాస్పిటల్ అడ్రస్ కోసం చేశాడు.
అదే
చేస్తే అన్నీ చెప్పుకొచ్చాడు వాడు. ఏడన్నా చెట్లో దూరుతా, ఇది అయిపోతే తీసి పక్కన పెట్టి ఫోన్. ఎన్ని నిమిషాలు వచ్చింది?
దూరే చెట్టు అయితే నేను చూపిస్తాను. ఆకు అప్పటికి బలమైపోయినా నీకు నలిపే ఉంది చెట్టు. ఇది పండు
ఇంకా వేస్తే ఇప్పుడే వచ్చి కూర్చోవు నీకు అన్నీ కాయలన్నీ.
గ్యారంటీ కొత్తగా మనం బలం వేసి ఉంటేనా, కానీ మనం ఏంటంటే ఆగస్టులో లేవు, కానీ బలం వేసి ఉంటే అప్పుడు ఇప్పుడు కల్లా వచ్చేసేమో.
ఇప్పుడు వస్తే ఏం సుఖం అంటే పీకేసి వాళ్ళం మొత్తం అంతా.
మొత్తం తీసాము.
ఎప్పటికప్పుడు అప్పుడేమో
కాదు, అప్పుడంటే అప్పుడు అప్పుడే, ఇప్పుడు ఇప్పుడే.
ఇట్లా ఉండి ఇట్లాంటి చుక్కలు బొక్కలు పడుతున్నాయేమో 1000 రూపాయలు ఒకవేళ రేట్లు 1000 చేస్తున్నాడు అతను, 800.
అక్కడ మోకలంగి పెడితే క్వాలిటీ ఉండబట్టి మనకంటే పడుతున్నాయి సార్. అప్పటికి మందులు బాగా కొట్టబట్టి.
ఇదంతా కొద్దిగా తెగులే.